The motion is carried and the
వాళ్ళ విజులు చూస్తుంటే కాలేజీలో అమ్మాయిలు సైట్ వేసినట్టుంది. ఏమన్నా ఒక అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే లాగా ఉండారా? అందులో balakrishna వంద జీవులు ఎత్తాడు, ఆడ సెక్యూరిటీని దోస్తాడు, ఒక్కని దోయలేకపోతున్నాడు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు సీట్లో కూర్చున్నాడు, రామారావు గారు పైన ఉన్నాడు, ఆయన చాలా సంతోషంగా ఉంటారు. కనీసం నిజ జీవితంలో చేయకపోయినా అసెంబ్లీలో వచ్చి సీట్లో కూర్చున్నారు. ఇది balakrishna గారికి ఇది పద్ధతి కాదు. ఆ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు ఆనందపడి ఉంటారు.
అంతే.
రెండోది, దయచేసి balakrishna లోపల రానియద్దు, ఎందుకంటే ఆయన సర్టిఫికేట్ తెచ్చుకో ఉన్నాడు, ఆయనకి మెంటల్ గా ప్రాబ్లం ఉందని.
నువ్వు ఎంటీఆర్ కొడుకు అయిపో. నువ్వు నువ్వు
మా వాళ్ళు సైకో ఉండే, అసలు సైకో వాళ్ళు వాళ్ళ మావ. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి మెంటల్ ఉంది, వాళ్ళ తమ్ముడికి మెంటల్ ఉంది, balakrishna గారికి మెంటల్ అంటే సబ్జెక్ట్ ఉంది.
సర్టిఫికేట్ ఉంది.
వాళ్ళ గన్ను కింద తీసుకొచ్చి నిన్ను కాల్ చేసినా నన్ను కాల్ చేసినా ఏం కావాలి స్వామి, కేసులు కూడా ఉండవు. దయచేసి స్పీకర్ సార్ సర్టిఫికేట్ తీసుకో లోపల పంపించండి, వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి.
మెంటల్ మానసిక స్థితి మెంటల్ హాస్పిటల్
ఖచ్చితంగా మానసిక హాస్పిటల్ పంపించమని స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మిమ్మల్ని అదే balakrishna ఎంటీఆర్ కొడుకు
బాగలేదు balakrishna గారు చూడండి, ఆయన పద్ధతి ఎలా ఉందంటే నిన్న మేసాలు చెప్తాడు, మేసాలు సినిమా నీదా, మేసాలు ఒక కిలోమీటర్ పెంచావు, మా మీద మేసాలు తిప్పేదిలా. నాయన జరిగిన కూడా అన్యాయం. ఆ రోజు ఏం మాట్లాడాలా, ఈ రోజు పట్టుకొచ్చి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తిస్తారు balakrishna గారు.
వెన్నుపోటు పొడిచినట్టు మాట్లాడతాడు.
దయచేసి ఇది పద్ధతి మార్చుకోకపోతే జనాలు కూడా మీ మీద తిరగబడతారు.
వెన్నుపోటు పొడిచేటట్టు మాట్లాడతాడు.
కాబట్టి ఎన్ని పోటు పొడిచినా చంద్రబాబు నాయుడు ఏం చేయలేనోడివి ఏడుకొచ్చేసి విజులు పెట్టింది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నా.
వెన్నుపోటు పొడిచినట్టు మాట్లాడు. ఇప్పటికైనా పార్టీ ఇప్పటికైనా పార్టీ అధ్యక్షుడు.
ఇంకొకటి, ఫ్లోటు జింక మీద ఊదమని ఆయన చెప్పాడు. సింహం జగన్ ముందు ఊతే బతుకుతారు వాళ్ళ వాళ్ళు మనుషులేనా?
అదే
ఫ్లూట్ ఆడు ఊదాలి, ఫ్లూటు జింకలు చంద్రబాబు నాయుడు జింక ఆడు ఊదుకో. చేతిలో balakrishnaకి బాగా ఊదే అలవాటు ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ముసలి నక్క, ముసలి నక్క. ఆ balakrishna మానసిక స్థితి హాస్పిటల్ పంపించమని,
హాస్పిటల్ కంపల్సరీగా మీరు పంపించాలి సార్ వాళ్ళందరినీ.
మానసిక హాస్పిటల్ పంపించారు.
నిజంగా ఒక్కరన్నా చూడండి, ఒక్కరన్నా పద్ధతిగా ఉండాలి ఉన్నారు చూడండి. నువ్వు పోరా మీసాలు నాయుడు మీసాలు. కాబట్టి దయచేసి ఇటువంటి వాళ్ళు మటుకు ఈ అసెంబ్లీలో రానిదని చెప్తున్నా.
ఆ balakrishna mental hospital, Balakrishna mental hospital, Balakrishna mental hospital తీసుకెళ్ళండి.
అందరూ మెంటలు పిచ్చొచ్చేస్తున్నది వాళ్ళకందరికి కూడా.